Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. అలాగే వీడియో మొదటి నుంచి చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేయకండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఇవి నా దగ్గర ఉన్న adenium ప్లాంట్స్ అండి. ఇక ఇవి వర్షాకాలం కొంచెం జాగ్రత్త తీసుకోవాలండి adenium ప్లాంట్స్కి. ఎందుకంటే నేను కొంచెం జాగ్రత్త తీసుకోకపోవటం వల్ల నా రెండు మొక్కలు చనిపోయాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదిగోండి ఈ మొక్క పూర్తిగా ఆకులు రాలిపోయాయి, కాండం కూడా మెత్తబడిపోయిందన్నమాట, నీరు ఎక్కువై. మనం షేడ్లో పెట్టుకోవాలండి కాస్త ఈ వానాకాలం. తర్వాత బయట పెట్టినా పర్వాలేదు. ఎండాకాలం మొత్తం బయట పెట్టిన వానాకాలం చలికాలం మటుకు లోపల ఇలాగ ఇండోర్లో పెట్టాలండి. ఒకవేళ ఇండోర్లో పెట్టలేను అనుకున్న వాళ్ళకైతే ఇప్పుడు ఈ మొక్క ఉంది కదండి, మొక్క మొదట్లో చుట్టూతా గోనుపట్ట వేసేయాలండి. గోనుపట్ట వేసేసి అలాగ ఉంచేస్తే వర్షం పడేంత వరకు ఆ నీరు లోపలికి వెళ్ళదన్నమాట. ఆ గోనుపట్ట పీల్చేసుకుని మొక్క పాడవకుండా ఉంటుంది. వర్షం తగ్గిన తర్వాత అది తీసేస్తే సరిపోతుంది. అది అంటే షేడ్లో మార్చలేము అనుకున్న వాళ్ళే. అదే షేడ్లో మార్చగలము అనుకున్న వాళ్ళైతే పర్వాలేదండి, మార్చేయచ్చు. ఇప్పుడు నేను ఇలాగా షేడ్లో పెట్టడం వల్ల నాకు ఇప్పుడు పువ్వులు బాగా పూస్తున్నాయి. సీడ్స్ కూడా చూస్తున్నారు కదా, సీడ్స్ ఎలా వచ్చాయో. అయితే రెండు మొక్కలు చనిపోయాయండి. ఇగోండి, ఇదొక మొక్క, ఈ మొక్క ఒకటి చనిపోయింది. నెక్స్ట్ ఇంకొకటి, ఇది తొమ్మిదేళ్ళు అయిందండి ఈ adenium మొక్క కొని. మొన్న వానలకి ఇది ఇద్దరు పట్టుకుని లోపల పెడితే కానీ కుదరదన్నమాట, చాలా బరువు. దాంతో ఆలస్యం అయ్యి మొక్క నీరు ఎక్కువైపోయి ఇలా చూసారు కదా, ఇలా డ్యామేజ్ వచ్చేసింది. మొక్క అంతా కొమ్మలు పగిలిపోయినట్టు అయిపోయాయన్నమాట. ఇక వీటికి నేను ఇక్కడితో కట్ చేసేయాలనుకుంటున్నా. ముందర ఫంగిసైడ్ రాశానండి, ఇటు రాస్తే ఇటు బాగానే ఉంది, కానీ ఇటు పక్క పక్క మటుకు పెలుసుల్లా వచ్చేసింది. ఇక ఇక్కడితో కట్ చేసేయాలనుకుంటున్నాను నేను. మీరు కూడా adenium మొక్కలు కొంచెం జాగ్రత్తగా చేయండి అండ్ వానాకాలం, లేకపోతే నీరు ఎక్కువైపోతుంది. దీనికి వారానికి ఒకసారి నీళ్లు పోసినా పర్వాలేదన్నమాట. ఈ మొక్కకి నీరు ఎక్కువైతే మటుకు చనిపోతుందన్నమాట. అందుకని మీరు తప్పకుండా షేడ్లో అన్న పెట్టండి, లేకపోతే గోను పట్ట అవి వెయ్యండి. ఇలా వేస్తే కనుక తప్పకుండా మీ మొక్కలు కూడా బతుకుతాయి, పువ్వులు బాగా పూస్తాయి. ఇది ముద్ద adenium అండి. ఇదేమో రెక్క అండి, ఇవి రెక్క వైటు, ఇదేమో రెక్క పింక్ వైట్ కలిసింది. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. Thank you.